మిగిలిన గ్రహాలన్నీ వాడేరా, లేకపోతే అన్ని గ్రహాలు ఎందుకుంటాయి ఆకాశంలో? ఉన్నవి 9, మిగిలిన 9 వీడే, పెట్టు పోన్లే అనేవారు. ఏమైందంటే మనం లక్షలు సంపాదించుకుంటున్నామమ్మా, ఇవాళ సాఫ్ట్వేర్ ఉద్యోగాల ద్వారా లక్షలు సంపాదించుకుంటున్నాం. ఎందుకు రూపాయి బిళ్ళ పెట్టాలి అక్కడ? ప్రతి తమలపాకు మీద 10 రూపాయలు ఎందుకు పెట్టలేమండి కనీసం? ఆ పురోహితుడు సంతోషిస్తాడమ్మా, ఆయన ముఖం వెలుగుతుంది, పెట్టండి. అక్కడికి వచ్చేసరికి బేరాలు గీసేయడం, రూపాయి బిళ్ళలు పండి కట్టుకుని ఆంధ్రా బ్యాంక్ వెళ్ళి తీసుకురావడం, మన యాజమాన్యాలు ఎందుక, మన మోటార్ సైకిళ్ళు ఎందుక? ఏదో హోటల్కి వెళ్ళి దంపతులు శనివారం నాడు హోటల్కి వెళ్ళి 2000 బిల్లు ఇస్తున్నారే, ఆ పీట మీద పెట్టిన ఆకులు వాటి మీద పెట్టిన 10 రూపాయలు 20 రూపాయల నోట్లు అన్నీ పోగేసిన 200 300 మించవే. ఆ మాత్రం మనోజ్ఞంగా మధురంగా మన ఆచారాలు మనం పాటించలేమా? అక్కడ కక్కుర్తి పడాలా? పని కట్టుకుని రూపాయి బిళ్ళలు 2 రూపాయల బిళ్ళలు జీవితంలో ఎప్పుడూ దొరకనవన్నీ పట్టుకురావాలా? అవి కూడా చెల్లనివి, సత్తువి, చెయ్యని వాడికి మాటలు ఎక్కువ, చెల్లని రూపాయి గీతలు ఎక్కువ అని అవి పట్టుకురావాలా? చెయ్యని వాడికి మాటలు ఎక్కువ, చెల్లని రూపాయి గీతలు ఎక్కువ, అవి పట్టుకురావాలా పని కట్టుకుని? అంత కక్కుర్తి పడాలా? అక్కడ పురోహితులు దోపిడీదారులుగా చిత్రించాలా? అంత దోపిడీ చేసేస్తున్నారా వాళ్ళు? ఏది ఒక్క పురోహిత కుటుంబంలో, ఒక్క పూజారి కుటుంబంలో ఎమ్మెల్యే అయిన వాడు ఒక్కడిని చూపించండి అమ్మా నాకు, నేను అంగీకరిస్తాను పురోహితులు దోపిడీ చేస్తున్నారని. ఒక్క ఎమ్మెల్యేని చూపించండి, ఒక్క మంత్రిని చూపించండి, మా పురోహితుల నుంచి, మా అర్చకుల నుంచి, మా బ్రాహ్మణ జాతి నుంచి. నన్ను మన్నించండి కులం పేరు ఎత్తినందుకు, ఒళ్ళు మండే అంటున్నాను నేను. ఇప్పటికీ అర్భకుల్లాగా బతుకుతున్నామే.